నమస్తే అందరికీ. ఈరోజు ఒక స్టోరీ చెప్పుకుందాం. అనగనగనగా ఒక అడవి ఉంది. అడవిలో ఒక సింహం, నక్క, కాకి చాలా స్నేహంగా ఉంటున్నాయి. సింహం పేరు కంటి. ఒకరోజు నక్కకు ఒక ఐడియా వచ్చి, ఒక ఆలోచన వచ్చిందనమాట. రోజు వేటాడుతూ తిండి కోసం మనం ఇంత కష్టపడాలా, ఒకేసారి వేటాడితే మనం ఒక వారం రోజులకు 10 రోజులకు సరిపడా ఆహారం లభిస్తే ఆ 10 రోజుల వరకు మనం కష్టపడిన అవసరం లేదు కదా అని దానికి ఆలోచన వచ్చింది. ఆలోచన రావటమే తడువుగా ఆ సింహం ముందు ఆలోచన ఉంచింది. ఆహా అయితే సరే అని చెప్పి సింహం కూడా దానికి ఒప్పుకుని ఏం చేద్దాం, ఏ జీవిని వేటాడదాం అని చెప్పి నక్కని సలహా అడిగితే ఈ నక్క అంటుందన్నమాట, రాజా మనం ఈ అడవి దాటిన వెంటనే కూడా ఒక ఎడారి ఉంది. ఆ ఎడారిలో పెద్ద పెద్ద ఒంటెలున్నాయి. ఒక్క ఒంటెని వేటాడినా సరే మనకి వారం 10 రోజులకి సరిపడా ఆహారం మనకు లభిస్తుంది అని చెప్తుంది. సరే అయితే పదండి అని చెప్పేసి సింహం కూడా బయలుదేరుతుంది వాళ్ళతో. అడవి దాటి వెళ్ళాక ఎడారి వస్తుంది. ఎడారిలో అడుగు పెట్టగానే వీళ్ళ కాళ్ళు మలమలా కాలిపోతూ ఉంటాయి వేడికి. ఆ కాలిపోవడం వల్ల వీళ్ళు నడవలేకపోతారు. వీళ్ళకి అప్పుడు ఒక పెద్ద ఒంటె ఎదురవుతుంది. ఆ ఒంటెని చూసి సింహం అడుగుతుంది, మమ్మల్ని ఈ ఎడారి దాటించి అడవిలోకి దిగబెడతావా, మేము నడవలేకపోతున్నాం, తీసుకువెళ్తావా అని అడుగుతుంది సహాయం. ఆ ఒంటె వెంటనే సరే అయితేనే నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పేసి వీళ్ళందరినీ దానిపైన ఎక్కించుకుని అడవిలోకి వాటి స్థావరం దగ్గరికి దింపుతుంది. ఆ ఒంటి యొక్క మంచితనానికి సింహం ఫిదా అయిపోయి, నువ్వు మాతో పాటు ఇక్కడే ఉండిపో, అందరం కలిసి ఉండొచ్చు అని చెప్పేసి అంటుందన్నమాట. అప్పుడు ఈ నక్క అంటుంది, నక్కకి కాకికిని ఈ సింహం తీసుకున్న నిర్ణయం నచ్చలేదు. నచ్చకపోగా ఈ నక్క కాకి అంటాయి కదా, వీళ్ళ కుళ్ళి కుతంత్రంతో, రాజా మనకి అడవిలో ఆహారం సరిగా దొరకడం లేదు కదా, మరి ఇప్పుడు మీకు ఆహారం ఎలాగా, మీరు ఆహారం లేకుండా మాడిపోవడం మాకు ఇష్టం లేదు, మమ్మల్ని ఒక్కొక్కరిగా తినేసేయండి, ఒకసారి నన్ను ఒకసారి కాకిని అని చెప్పేసి ఇవి ఒక ఐడియా ఇస్తాయి. ఎందుకంటే వీళ్ళు స్నేహితులు కదా, వాళ్ళని తినను అని చెప్తుందని తెలుసు నక్కకి. ఆ ఒంటెనప్పుడు వేటాడుతుంది, చంపేస్తుంది కదా అని చెప్పి అవి అనుకుంటాయి. కానీ సింహానికి ఇదంతా అర్థమయ్యి, సరే అయితేని ఫస్ట్ ఎవరు వస్తారు, నువ్వు వస్తావా లేకపోతే కాకి వస్తుందా అని అడుగుతుంది. కాకి అనగానే కాకి తుర్రుమని ఎగిరిపోతుంది. సరే అయితే నువ్వు రా, ఇంకా తను వెళ్ళిపోయింది కదా, నువ్వు నాకు ఆహారం అవ్వు అని చెప్పి అడుగుతుంది సింహం. నక్క కూడా వెంటనే లగెత్తింది, కానీ ఒంటే ఉండిపోయింది అక్కడే. సరే రాజా అయితే నన్ను నువ్వు తిను, నీ ఆకలి తీరుతుందంటే అని చెప్పేసి అంటుంది. కానీ సింహం ఆ ఒంటెని తినదు. తన స్నేహితుడిగా తన జీవితాంతం తన పక్కనే ఉంచుకుంటుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది?
చాలా రాళ్ళు కనపడతాయి, అందులో వజ్రం ఒక్కటే ఉంటుంది. అలాగే చాలామంది మనకు స్నేహితులు అవుతారు జీవితంలో. అందులో మనకి జీవితాంతం నమ్మకస్తుడిగా ఒకే ఒక్క మనిషి కనిపిస్తాడు, నిలబడతాడు. ఆ మనిషి వచ్చే వరకు చాలా గులకరాళ్ళను మనం చూడాల్సి వస్తూ ఉంటుంది. అది అన్నమాట. అంటే ఒక్క వజ్రం కావాలి అంటే చాలా గులకరాళ్ళ మధ్యలో వెతకాలి, రాళ్ళ మధ్యలో వెతకాలి, మట్టిలో వెతకాలి. అది దీని మోరల్. దీనికి అర్థమైందండి. దీనికి అర్థం అది. నిజమైన స్నేహితుడు దొరకడానికి టైం పడుతుంది, కానీ వన్స్ ఒక్కసారి దొరికాడంటే లైఫ్ లాంగ్ మనకి ఆ సంతోషం, ఆ విలువ అన్నీ నిలబెట్టుకుంటారు.